ఈ శ్లోకం పరమ పవిత్రమైనది. జగద్గురు ఆదిశంకరాచార్యులు మానవాళిపై అపార కరుణతో మనకిచ్చారు. ఎవరి జీవితాన్నైనా మారుస్తున్న శక్తి ఇందులో నిక్షిప్తమై ఉంది. ఆడ, మగ, చిన్న, పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఈ శ్లోకాన్ని పఠించాలి. ఈ శ్లోకాన్ని తప్పులు లేకుండా చదవాలి. ఒక్క అక్షరం మారినా అర్థం పూర్తిగా మారిపోతుంది. చిన్నప్పటి నుంచే ఈ శ్లోకాన్ని పిల్లలకు అలవాటు చెయ్యాలి. స్నానం చేసిన వెంటనే వేమవరయారికి వెళ్ళి లేదా అమ్మవారి పాదాల ముందు నిలబడి ఈ శ్లోకాన్ని భక్తితో పఠించాలి. శరజ్జోత్సన శుద్ధాం శశియుత జటాజూట మకుటాం వారత్రాసత్రాణ స్ఫటిక గుటికా పుస్తకరాం సకృన్నత్వానత్వా కథమివ సతాం సన్నిధతే మధుక్షీర ద్రాక్షా మధురి మధురీనాః పనితయః. మీ మనవడికి కోటి రూపాయలు ఇచ్చిన దానికంటే ఈ ఒక్క శ్లోకాన్ని నేర్పించడం ద్వారా వాడి జీవితం మొత్తం రక్షణ పొందుతుంది. అమ్మ అనుగ్రహం లభించిన వారి ఎదుగుదలని ఎవరూ ఆపలేరు. ఈ శ్లోకాన్ని నిత్యం పఠించడం వలన మనస్సు నిలబెట్టుకుంటుంది, భయం తొలగిపోతుంది, చిత్తశుద్ధి పెరుగుతుంది. అమ్మ కటాక్షం ఉంటే వారు ఏ స్థితికైనా ఎదగగలరు. వయసు పెరిగినవారు కూడా జ్ఞానం, ఆత్మజ్ఞానం మరియు అంతరశాంతి కోసం ఈ శ్లోకాన్ని ప్రతిరోజు చదవాలి.